20 years of excellence. Sun International Institute of Tourism and Management.
ఇంకేమైనా రామ్ చరణ్ గారితో ఎక్స్‌పీరియన్స్ గాని, రామ్ చరణ్ గారితో చేశారు కదా!
చరణ్ బాబుతో నేను ఒక సినిమా చేశాను నాయక్ అని, అది కూడా 2 రోజులు అప్పుడే.
హ్మ్. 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 వెయిటింగ్ ఇంకో సినిమా కోసం.
ఇంకో సినిమా
సో, అల్లు అర్జున్‌తో చేశారా?
బన్నీయర్తో చేయలేదు ఇప్పుడు దాకా.
హ్మ్. వెయిటింగ్ బన్నీ గారితో కూడా. నెక్స్ట్ ఎన్టీఆర్ గారితో 'రభస' చేశారని కదా!
రభస, రామయ్య వస్తావా, జైలవకుశ
ఆ! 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 ఆయన ఎలా ఉంటారన్న సెట్‌లో వీళ్ళంతా హ్మ్.
సూపర్.
ఓకే. అంటే మా నెక్స్ట్ ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్, ప్రభాస్, నెక్స్ట్ ఇంకా అందరితో చేశారు ఆల్మోస్ట్ మీరు. మీరు చెయ్యని హీరో అంటూ లేడు.
ఆల్మోస్ట్ చేశాను
ఆల్మోస్ట్ కాకపోతే ప్రభాస్‌తోని రామ్ వెయిట్ అంటే ప్రభాస్‌తో ఇంకొక సినిమా 'బిల్లా' తర్వాత చేయలే కదన్నా మళ్ళీ?
అందరితోటి. చేయలేదన్నా, కుదరలే మరి.
వెయిటింగా? హ్మ్.
వస్తాయన్న ప్రయాణం, ఇవాళ కాకపోతే రేపు వస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
వెయిట్ చేయటమే మనం.
ఈ 'రాజాసాబ్' టీజర్ చూసారన్నా? ఎలా అనిపించింది?
పగిలిపోయింది కదన్నా.
<laughs>
నేను మారుతి గారు ఫ్రీయా రేపు షూటింగ్ ఉందన్న, లేదు సార్ అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఐమాక్స్ రండి అక్కడికంటే, మారుతి గారు టీం ఒకటి ఉంటుంది కదా, మళ్ళీ మాకు గ్రూప్ ఉంటుంది మారుతి గారు కింగ్, మారుతిస్ కింగ్డమ్ అని.
హ్మ్. హ్మ్. ఓకే.
అందులో ఎస్కేఎన్, మారుతి గారు ఇలా అందరూ, మన డైరెక్టర్ రాజేష్ గారు, సాయి రాజేష్ గారు,
హ్మ్. హ్మ్.
ఇంకా చాలామంది ఉంటాం, ప్రభాస్ సీన్ అందరం. సో ఆ గ్రూప్ అందరికీ మారుతి గారు ఇన్వైట్ చేశారు, మళ్ళీ పర్సనల్గా ఫోన్ చేశారు. సరే ఐమాక్స్ రాజాసాబ్ అంటే మరి పాన్ ఇండియా సినిమా వెళ్ళాం. కర్టెన్ రైజర్లా చేశారు, అది బాగుంది, టీజర్ అదిరిపోయింది.
హ్మ్. అంటే కొంతమంది హీరోలు అంటే యువ హీరోలు కావచ్చు ఎవరైనా, తమ చుట్టుపక్కల నటించే ఆర్టిస్ట్‌లని అంటే వాళ్ళతో బాగా ట్యూన్ అయితే, వాళ్ళకి వీళ్ళకి వేవ్ లెంత్ కలిస్తే సినిమాలు కూడా రికమెండ్ చేస్తారంటనా? అది నిజమేనా? మామూలుగా బయట ఒక టాక్ వినిపిస్తుంటది అలా?
అలా కాదన్నా, ఇప్పుడు ఎవరన్నా డైరెక్టర్, సపోజ్ నువ్వే డైరెక్టర్ అన్నా, నీకు రేపొద్దున్న కాలేజ్ సీన్లు అక్కడ లెక్చరర్ క్యారెక్టర్ కావాలంటే మన మధు గారు బాగుంటారండి అని చెప్తాం అంతే.
హ్మ్. హ్మ్.
అది రికమెండేషన్ కాదు, రెఫరెన్స్ అంతే, రెఫరెన్స్ అంతే.
అంతే. అదొక రిఫరెన్స్ ఇన్ఫర్మేషన్ అది. హ్మ్. ఆ! ఓకే. ఇంకేంటన్నా ఇంకేమి కెరీర్‌లో తీసుకోబోయే మార్పులేమన్నా ఉన్నాయా?
కొంచెం ఏజ్ పెరిగే కొలిది బాడీ మీద కంట్రోల్ తప్పుతుంది కదన్నా, కొంచెం తిండి తగ్గించాలని ఉంది, అది అవట్లే గత 2 సంవత్సరాల నుంచి.
ఓకే. ఓకే.
ఒకవేళ బాగా కడుపు కట్టుకుని 10 రోజులు చేసినా ఎప్పుడైనా వెక్సే బిర్యానీ తిన్నామంటే 10 రోజులు డైట్ ఒక రోజుతో కవర్ అవుతుంది.
హ్మ్. ఓకే.
మెటబాలిక్ రేట్ డౌన్ అయిపోతుంటుంది కదా ఏజ్ పెరిగే కొద్దీ.
అవునవును.
సో అదొకటి చేంజ్ తీసుకురావాలనుకుంటున్నా, ట్రై చేస్తాను
హ్మ్. ఓకే. ఓకే. 'పెద్ది' గ్లింప్స్ చూసారన్న? రామ్ చరణ్ గారిది.
అన్న. ఎక్స్ట్రాడినరీ అన్న.
హ్మ్.
ఇంకా అంటే ఇదేదో మీరు తరుణాదర్శన అడిగినట్టు నన్ను అడిగితే నేను చెప్పలేను, కానీ పెద్ద గ్లిమ్స్ ఎవరికి నచ్చదన్నా, మామూలుగా లేదు అసలు.
కాదన్నా అదిరిపోయిందన్నా చెప్తున్నా, మనం షేర్ చేసుకుంటున్నాం అంతే, ఆనందం అంతే మీతో. ఆ!
అంటే నన్ను స్పెషల్గా అడుగుతుంటే
<laughs> లేదు లేదు. అంటే ఆనందం షేర్ చేసుకోవటమే అంతే.
పగిలిపోయిందన్న.
ఆ!
AK-47 పెట్టి మొత్తం జల్లెడ కింద కాల్చేసినాడు. అంత రేంజ్లో భలే ఉంది.
ఓకే. అంటే మన కమెడియన్స్‌లో వేణు 'బలగం' సినిమా చేశాడు. ధన్‌రాజ్ డైరెక్షన్ చేశాడు. వెన్నెల కిషోర్ అన్న కూడా చేసినట్టు ఒక సినిమా. అంటే మీలో ఆ ఆలోచన ఏమన్నా ఉందా?
లేదన్న, లేదు, నాకు రాదన్న, నాకు రాదన్న, నాకు రాదు పని.
అస్సలు. అసలు సమస్య లేదు. ఆలోచన లేదు. హ్మ్. హ్మ్. అంటే ఒక కమెడియన్‌గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా, ఒక హీరో అంటే హీరోగా లీడ్ రోల్‌గా అలా కొనసాగటం ఏమైనా వేరే అంటే చాలామందికి ప్రవీణ్‌లో తెలియని ఒక కొత్త కోణం ఏమన్నా ఉందా?
లేదన్న,
హ్మ్. ఓన్లీ నటన, నటుడు అంతే.
నాకు వచ్చిన పని, నాకు ఇష్టమైన పని, నాకు అవకాశాలు వచ్చినాయి, అది చేసుకుంటూ వెళ్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
నాకు వచ్చిన పని నేను చేసుకుంటూ వెళ్తాను.
హ్మ్.
డైరెక్షన్ అనేది మాలో ఎవరు చేశారన్న? వేణు, శ్రీనివాసరెడ్డి, ధనరాజు, వెన్నెల కిషోర్.
ధనరాజ్ చేశారు. హ్మ్. హ్మ్.
ఆ పని అయితే నాకు రాదన్న, నాకు ఆ పని రాదు.
హ్మ్.
టు బీ ఫ్రాంక్ చెప్తున్నా కదా, ఏమోనండి చేస్తానేమో భవిష్యత్తు అలా వీరబ్రహ్మం గారి చరిత్రలాగా నేను అది చెప్పలేను, కానీ నాకు రాదా పని.
ఓకే. ఓకే. హ్మ్. <laughs> ఓకే. ఓకే. ఇంకేంటండి?
అంతా బాగుందన్న.
ఓకే. సూపర్.
మీ పాడ్కాస్ట్ ద్వారా బకాసుర రెస్టారెంట్ అని ఒక మంచి ప్రయత్నం చేసాం.
హ్మ్. సూపర్.
మంచి కామెడీ సినిమా ఆగస్టులో రిలీజ్ ప్లాన్ చేసుకుంటున్నాం. దయచేసి ప్రేక్షకులందరికీ
డెఫినిట్‌గా. అంటే ఆ కథ విన్న తర్వాత డెఫినిట్‌గా ఇదేదో షూర్ షాట్ డెఫినిట్‌గా కొత్తగా ఉందనిపించింది. అంటే ఒక కొత్త ఆ!
టీజర్కి మంచి అప్లాజ్ వచ్చిందన్న.
అవును. టీజర్‌కి మంచి అప్‌లో.
సంథింగ్ అంటే చిన్న
జనాలకు కావాల్సిన ఎంటర్‌టైన్‌మెంట్ అన్న అదుంది. వాళ్ళకి కావాల్సిన థ్రిల్లింగ్ ఉంది.
అది ఉంది.
ఓ కొత్త
టీజర్ చూసి కొంతమంది హర్రర్ సినిమా అని అడిగారు.
హ్మ్.
ఒక థ్రిల్లర్లా ఉంటుంది, ఒక హర్రర్లా ఉంటుంది, ఒక ఫ్యామిలీ స్టోరీలా ఉంటుంది, ఒక బ్యాచిలర్ స్టోరీలా ఉంటుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్గా ఒక కామెడీ సినిమాలా ఉంటుంది.
Okay.
Ending with good emotion.
ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయ్యి ప్రవీణ్ అన్న హీరోగా స్థిరపడిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Blockbuster అయినా అది లేదన్న, స్థిరపడిపోవడం ఉండదు, చేసుకుంటూ వెళ్తాను అంతే.
ఆ! ఆ!
ఏదొస్తే చేసుకుంటూ వెళ్తాను.
అంటే ఏ క్యారెక్టర్ వస్తే ఆ క్యారెక్టర్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
అది బ్లాక్ బస్టర్ అవటం, అది ఏదైనా అవటం అనేది ప్రేక్షకులకు భగవంతుడిదే అది.
ఓకే.
అది ఏమొచ్చి ఆ రిజల్ట్ ఎలా ఉన్నా కూడా నేను చేసుకుంటూ వెళ్తాను.
ఓకే. రైట్ అన్న, all the best.
Thank you అన్న.
Blockbuster కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
కొట్టాలి మీ బ్లెస్సింగ్స్, ప్రేక్షకుల Blessings.
Thank you. Thank you. Thank you. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక మంచి పాడ్‌కాస్ట్‌కి మీరు రావటానికి నిజంగా చాలా
అంటే పాడ్కాస్ట్ ఎలా ఉపయోగపడుతుందంటే అన్న, నాకు ఒక వ్యక్తిత్వం ఉంటుంది కదా, ఆ వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించుకోవడానికి ఒక మంచి అవకాశంగా నేను అనుకుని నువ్వు పిలిచిన వెంటనే వచ్చా.
హ్మ్. అవును. అవును. మీరిచ్చేది హ్మ్.
కానీ ఇంతకాలం కొంచెం యూట్యూబ్ ఇంటర్వ్యూలు చేయడానికి భయపడేవాడిని నేను ఈ తమ్నైల్స్ గురించి.
ఆ! అవును.
తమ్నైల్స్ పెట్టేవాళ్ళకి అంటే ఆ రకమైన మనుషులు ఇబ్బంది పెట్టే తమ్నైల్స్ పెట్టడం వల్ల మీరు ఎంత లాభపడుతున్నారో మాకు తెలియదు, కానీ మేము ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం.
ఓకే. సో, అలా రాకుండా 100% చూసుకుందాం భవిష్యత్తులో.
అదే అన్న, ఎవరిని అడిగినా నాకు చాలామంది పెద్ద పెద్ద యూట్యూబ్ వీడియో చేసే జర్నలిస్టులు, మన సినిమా జర్నలిస్టులు అవి ఫోన్ చేశారు.
ఆ! అవును.
మనం తీయించేస్తాం మన దాంట్లో, మీరు పెట్టరు కదా అయ్యి, మీరు పెట్టినవారు, మీరు పెట్టిని కూడా తీయించేద్దాం అంటారు కదా.
హ్మ్. హ్మ్.
తీయించే లోపు మనం వచ్చి ఫోన్లు భరించలేకపోతున్నాం అన్న.
అవును.
ఎవడో ఫోన్ చేసి అడుగుతుంటాడు, అసలు ఏం జరిగిందో అర్థం కాదు.
అంటే పర్సనల్ లైఫ్లో కూడా దూరిపోతుంటే ఇంకా అది ఎంత ఇబ్బంది అన్నది పాపం. అది లిటరలీ నేను అగ్రెసివ్ వెర్షన్లో కూడా చెప్పొచ్చు, కానీ అలా చెప్పట్లా. పాపం అది లిటరలీ. నన్ను ఇబ్బంది పెట్టి, నేను ఇబ్బంది పెట్టి నేను సాధించేది ఏంటో అది ఒక్కటి తెలుసుకోవాలి వాళ్ళు, అంతే.
ఓకే అన్న, all the best.
Thank you for <laughs> inviting me అన్న.
Thank చాలా కొత్తగా అనిపించింది మీతో చేయటం.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.